వీళ్ళ సమస్య ఏంటట? దేవుడు పరీక్ష గుండా తీసుకెళ్ళినప్పుడు చాలాసార్లు మన జీవితంలో ఎందుకు ఈ పరీక్ష అని ప్రశ్నలు రావచ్చు. Let me ask this question, why should God take you to to a test? Why should God take you through a test? పరీక్ష గుండా దేవుడు ఎందుకు తీసుకెళ్ళాలి? అసలు పరీక్ష లాంటి వాతావరణంలో దేవుడు ఎందుకు నిన్ను నిలబెట్టాలి? అసలు పరీక్షలు నా జీవితంలో ఎందుకు వస్తున్నాయని ఈరోజు అడుగుతున్నావా? Let me ask you this question. ఇలాంటి ప్రశ్న గుండా దేవుని మందిరానికి వచ్చుంటే ఈరోజు దేవుడు ఎందుకు పరీక్షను తీసుకెళ్తాడో మొదటి సత్యాన్ని నీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. దేవుడు వారికి వారికి ఉన్న సమస్య, వారికి ఉన్న అవసరత, వారికి ఉన్న అక్కర ఏంటంటే వారు దాహముతో ఏమవుతున్నారు? అలమటిస్తున్నారు. వారికి కావాల్సింది ఏంటండి? నీరు. What is their need? Water. వారి అక్కరికి జవాబు ఏంటి? నీళ్లు. అయితే విషాదం ఏంటంటే వారి అక్కరట దేవుడు తీర్చలేడట. వారి అవసరత అంతా దేవుడు తీర్చలేడంట. వాళ్ళు ఏమంటున్నారు? సంఖ్యాకాండం ఇరవై అధ్యాయము ఐదో వచనం చూడండి, ఏమంటున్నారు? ఈ కాని చోటికి మమ్ము తెచ్చుటకు, నాలుగైదు కలిసి చదువుదాం. అయితే మేము మా పశువులను ఇక్కడ చనిపోనట్లు ఈ అరణ్యంలోకి మా యెహోవా సమాజమును మీరేలా తెచ్చితిరి? ఈ కాని చోటికి మమ్ము తెచ్చుటకు ఐగుప్తులో నుండి మమ్మల్ని ఏల రప్పించితిరి? ఈ స్థలములో గింజలు లేవు, అంజూరపు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్ళే లేవు. లిస్ట్ ఏం లేవంట? యాక్చువల్గా నీళ్ళు లేవు, యాక్చువల్గా తాగడానికి నీళ్ళు లేవు. కానీ లిస్ట్లో వీళ్ళు ఏమేమి యాడ్ చేశారు చెప్పండి? గింజలు లేవు, అంజూరం లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్ళే లేవు. బహుశా ఈరోజు నువ్వు దేవుని మందిరానికి ఏం వచ్చి ఏం చెప్పుకుంటూ వచ్చావు? ఏమేమి లేవని లిస్ట్ కంప్లైంట్ రాసుకుంటూ వచ్చావు? ప్రభా ఇది లేదు నా లైఫ్లో, ఆ లేదు లేదు నా లైఫ్లో, ఇది నా లైఫ్లో లేదు ప్రభా, ఇది లేదు, అది లేదు, గింజలు లేవు, ద్రాక్షలు లేవు. ఇంకా లిస్ట్ అంతా రాసి లాస్ట్కి తాగడానికి నీళ్ళే లేవు, ఇది నా బతుకు అని బాధపడుతున్నావా? వాస్తవంగా ఇవన్నీ పరిస్థితులను ఎందుకు దేవుడు తీసుకెళ్తున్నాడు? మొదటి సత్యం, ఈ రెండు సందర్భాల్లో చూస్తే your need cannot be greater than God supply. ఒక అద్భుతమైన సత్యం చెప్పాలని ఆశపడుతున్నా. నీ అక్కర కావాలంటే ఇక్కడ రాసి పెట్టుకో, నీ అక్కర, నీ అవసరత దేవుని సరఫరా కంటే ఎక్కువ కాదు, దేవుని సరఫరా కంటే పెద్దది కాదు. నీ అక్కర, నీ సరఫరా, నీ అక్కర, నీ అవసరత దేవుని సరఫరా కంటే ఎక్కువ కాదు. మీరు అనొచ్చు, అయ్యో వాళ్ళ అక్కరేం చిన్న లిస్టా అండి, ద్రాక్షలు లేవు, అంజూరం లేవు, గింజలు లేవు, దానిమ్మలు లేవు, తాగడానికి నీళ్ళు లేవు. ఇప్పుడు ఈ అక్కర చిన్నదా పెద్దదా? వాస్తవంగా వారికి అక్కరిది చాలా పెద్దగా కనిపించింది. కానీ వారి సరఫరా మహదైశ్వర్యము ఎంత పెద్దదంటే దేవుడు వారిని ఎక్కడ తీసుకోవాలని ఆశపడుతున్నాడు? పాలు తేనెలు ప్రవహించు దేశానికి తీసుకెళ్లాలని దేవుడు ఆశపడుతున్నాడు. బాగా వినండి, ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. పాలు తేనెలు ప్రవహించే దేశంలో మీరు అనొచ్చు, పాపము పాలు తేనెలు ఏం తృప్తినిస్తాయండి? అదే గింజలు, ఆ? ద్రాక్షలు దానిమ్మలు అయితే బాగుంటాయి కదా అని. ఒక మాట ఆలోచించండి, నీళ్ళు వారి అక్కరైతే దేవుడు, దేవుని యొక్క ఐశ్వర్యము, దేవుని యొక్క సప్లై వారి అక్కరని తీర్చలేదా? తీర్చుదా తీర్చలేదా? మనకంటే బాగా వాళ్ళకి తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి బండని కొడితే ఏమొచ్చింది? నీళ్ళు వచ్చి. మరి నాయన, మీ అక్కర కంటే నా ఐశ్వర్యం ఏంటి? గొప్పది. మీ అక్కర కంటే నా సరఫరా పెద్దది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరత లేదు. ఫస్ట్ టెస్ట్లో మీకు బుద్ధి వచ్చిందా రాలేదా అంటే, ఫస్ట్ టెస్ట్లో సరే బుద్ధి రాలేదా అనుకుందాం. మరి ఈసారి ఏం రావాలా? బుద్ధి రావాలి కదా. ఆలోచించండి, ప్రపంచం మొత్తంలో ప్రపంచం మొత్తంలో వీరి జనాభా ఎంత? ఇరవై లక్షలు తీసుకున్నాం, ట్వంటీ ల్యాక్స్, ఇరవై లక్షల మంది. ఇరవై లక్షల మందికి ఇప్పుడు ప్రపంచంలో నీళ్ళు ఎన్ని పాలు, ఎన్ని భాగాలు ఉంటాయి పోని చెప్పండి. అదన్నా మూడు వంతులు ఏమండి నీళ్ళే. త్రీ ఫోర్త్ ఉండేది ఏంటండి? నీళ్ళు, వాటరే. మరి వీళ్ళ అవసరత ఎంత? ఇంత. దేవుని ఐశ్వర్యం ఎంత? అంత. వీళ్ళు ఎన్ని నీళ్లు తాగితే కూడా ఐశ్వర్యం నీళ్ళు అయిపోతాయా? ఓ నది మొత్తం ఖాళీ చేశారనుకోండి, అయిపోతుందా? సముద్రం మొత్తం ఖాళీ చేస్తారు, అంత సీన్ ఉందా వాళ్ళకి? తిప్పి కొడితే ఇరవై లక్షల మంది. ప్రపంచంలో కోటాను కోట్ల మంది తాగితే కూడా నీళ్ళు ఇంకా త్రీ ఫోర్త్ నీళ్ళే ఉన్నాయి. ఒప్పుకుంటారా లేదా? అని వీళ్ళు ఏమంటున్నారంట అండి, మా అక్కర నీ ఐశ్వర్యం కంటే పెద్దది, మా అవసరత నువ్వు సప్లై కంటే పెద్దది అని. సరే, వాళ్ళని లిస్టులో యాడ్ చేసుకొని పోతున్నంట, గింజలు లేవు, దానిమ్మలు లేవు, ద్రాక్ష లేవు, అంజూరు లేదని. సరే, ఈ లిస్ట్ నిజంగా వాస్తవేనా? వాళ్ళు తీసుకెళ్లే దేవుడు ఎక్కడికి? వాగ్దాన దేశానికి. ఆలోచించండి, వాగ్దాన దేశంలో ఏముంది? జాగ్రత్త వినండి, పాలు తేనెలు ప్రవహించే దేశం. పాలు తేనెలు ప్రవహించే దేశంలో వారికి దేవుడు నిజంగా ఆలోచిస్తే వేగుల వారును వెళ్ళారు, చూసి రిపోర్ట్ తీసుకొని వచ్చారు. అప్పుడు ద్రాక్ష ఏ రేంజ్లో తెచ్చారు? గట్టిగా చెప్పండి. డజన్ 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 కాదు, కిలో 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 కాదు. ఏం చేశారంటండి? భుజాన ఎష్కోలు నుంచి భుజాన మోసుకొని రావాల్సినంత బరువుతో ఐశ్వర్యాన్ని నింపే దేవుణ్ణి వీళ్ళు ఏమంటున్నారు? ద్రాక్షలు లేవు, అంజూరపు లేవు, దానిమ్మలు లేవు. ఇది పక్కన పెడితే వాళ్ళకి నీళ్ళ బదులు దేవుడు ఏ ఏది ఇస్తారని అంట? పాలు తేనెలు ప్రవహించు దేశం. ఆలోచించండి, పాలు అనేది వాగ్దాన దేశంలో పాలు తేనెలు అన్నప్పుడు అద్భుతమైన సత్యం ఒకటి ఉంది. పాలు అనగా milk is always mother's provision. పాలు మనకి ఎక్కడి నుంచి వస్తాయి? ఆవు నుంచి వస్తాయి అనకండి. పాలు ఎవరిస్తారండి? పిల్లలకి పాలు ఎవరిస్తారు? తల్లి ఇస్తుంది, అమ్మ ఇస్తుంది. పాలు ఇచ్చేది ఎవరండి? అమ్మ. లేదండి మాకు బర్రె ఇస్తుంది అంటారా? బర్రె ఇచ్చేది కూడా ఎవరి కొరకు? మన కొరకు కాదండి, దాని పిల్లల కొరకు. అది ఒప్పుకుంటారా లేదా? Yes or no? తల్లి ఇచ్చేది ఏంటి? పాలు. Milk is mother's provision for the child. ఒప్పుకుంటారా?
ఇప్పుడు వారికి ఇశ్రాయేల్ ప్రజల్ని దేవుడు తీసుకెళ్తున్న వాగ్దాన దేశంలో తల్లి అంటే ఇంకో మాటల ఆత్మీయార్థం ఏంటండి? సంఘము. ప్రభు అన్నాడు, ఒక తల్లి వారిని ఆదరించినట్లు నేను వారిని ఆదరిస్తాను, వారు యెరూషలేములోనే ఆదరించబడతారు, సియోన్లోనే వారు ఓదార్చబడతారు. They shall be comforted in Jerusalem, they shall be comforted in Zion. Israel యొక్క పుణ్యక్షేత్రం ఏది? యెరూషలేం. వారిని ఆదరించేది ఏ ప్రాంతం నుంచి అంట? యెరూషలేం నుండి. ఇంకో మాటలో పాలు అనగా తల్లి ఇచ్చే ఔషధం, తల్లి అనగా సంఘం. యెరూషలేము ఆశీర్వాదం, తల్లి యొక్క ఓదార్పు, తల్లి యొక్క సమకూర్పు, తల్లి యొక్క పోషణ, ఇదంతా ఎక్కడుందండి? వాగ్దాన దేశంలో ఉంది. రెండోది, వాగ్దాన దేశంలో ఏముంది? తేనె ఉంది. మీరు ఆలోచించండి, తేనె ఎలా తయారవుతుంది? మాకు షాపులో పోయి కొనుక్కోవడం తెలుసు అండి, ఎలా తయారవుతుంది మాకు తెలియదు అంటారు. తేనె తేనె తీగ ఒక్కటి తయారు చేస్తా, తేనె తీగలు కలిపి తయారు చేస్తా. గట్టి చెప్పండి, తేనె తీగలు ఒక్కటి తెస్తే తేనె రాదు, ఒక్క ఈగ వస్తే రాదు. తేనె తీగలన్నీ కలిసి ఒక్కొక్కటి వాటి వాటి పరిచర్య చేస్తూ ఐక్యత, సహకారము, కోఆపరేషన్తో వెళ్ళి పాలను తీసుకొస్తుంది. తీసుకొచ్చి నెక్టర్ తీసుకొచ్చి ఏం చేస్తుంది? అక్కడ డిపాజిట్ చేస్తుంది. అలా డిపాజిట్ చేస్తూ ఉంటే, పాలను తీసుకొచ్చి డిపాజిట్ చేస్తూ ఉంటే, అలా ఒక్కొక్కటి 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 అన్నీ తీసుకొచ్చి డిపాజిట్ చేస్తే లాస్ట్కి ఏమొస్తుంది? తేనె తట్టు తేనె తట్టులోకి తీసుకొచ్చి డిపాజిట్ చేస్తే అల్టిమేట్గా లాస్ట్కి ఏమొస్తుంది? దాన్ని కన్వర్ట్ చేసి తేనె దానిలో నుంచి ప్రవహిస్తుంది. ఇప్పుడు తేనె ప్రవహించాలంటే తేనెటీగలు అన్నీ కలిసి ఏం చేయాలి? ఐక్యముతో పని చేయాలి. ఐక్యముతో వాటి వాటి సహకార పరిచర్య, ఐక్యత పరిచర్య కొనసాగిస్తూ ముందుకెళ్ళాలి. అందుకొరకే సంఘము అంటే ఆలోచించండి, వాగ్దాన అనుభవంలోకి రావాలంటే always you need understand, church means we are always interdependent. సంఘం అంటే ఒకరి మీద ఒకరు మనం ఏమవుతాం? ఆధారపడతాము. Christian life must never be alone. క్రైస్తవ జీవితం ఎప్పుడు ఒంటరిగా ఉండడానికి వీలు లేదు, లేదు, లేదు. నా ఒంటరిగా ఉండటం మంచిది కాదు. అందుకొరకు ప్రభు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు, సంఘము అనగా సహవాసము, సహవాసం అనగా కోఆపరేషన్, ఒకరి ఒకరి సహకార ఐక్యత ఉండాలి. ఇప్పుడు అక్కడ రెండు మాటలు చూస్తే పాలిచ్చేది ఎవరు? తల్లి. దేవుడు ఏమన్నాడు? సియోన్లో మిమ్మల్ని ఏం చేస్తాను, యెరూషలేములో మిమ్మల్ని ఆ తల్లి ఆదరించినట్లు మిమ్మల్ని ఆదరిస్తాను. అది సంఘమే. రెండోది, సంఘంలో తేనె అంటే కలిసి సహకార పరిచర్య, కోఆపరేషన్, ఒకరి మీద ఒకరు ఆధారపడుట. ఇవి రెండింటితో పాటు అక్కడ దేవుడు ఎలా అక్కర తీరుస్తారట? వీళ్ళని పంపిస్తే వేగుల వారు వెళ్ళి ఏం చేస్తున్నారు?
ద్రాక్ష పనులను పైన మోసుకొని ఆ ఎంత సంతోషంగా వస్తున్నారంటే నిజంగా అండి చూసినప్పుడు వారి వారి యొక్క అనుభవాల్లో వారి సంతోషం తట్టుకోలేనంత సంతోషంలో వారు చూసి ఆశ్చర్యపోయారు. ఏంటంటే ద్రాక్ష గెలలు ఇంత లావుగా, ఇంత పెద్దగా, పెద్ద పెద్దగా ఇంత ఎలా ఉన్నాయండి అని. బరువు వారు ఆశీర్వాదము, దేవుని సరఫరా వారు మోయలేనంత పెద్దది. ఒప్పుకుంటారు లేదా? కానీ వీళ్ళేమంటారంటే ద్రాక్షలు లేవు, అంజూరం లేవు, గింజలు లేవు అని. మరి గింజలు ఏం చేసుకుంటారు? గింజలు లేవు, లాస్ట్కి నీళ్ళు లేవు. అన్నీ దేవుడు అక్కర సమృద్ధిగా, వారి అవసరత కంటే అక్కర కంటే దేవుని ఐశ్వర్యం గొప్పదా కాదా? దేవుడు ఎప్పుడు పరీక్షిస్తాడు? దేవుడు ఎప్పుడు పరీక్షిస్తాడు ప్రియ సుమి? ఆయన కృపను అనుభవించడానికి. God will test you. It was a test at Rephidim, now it is test at Kadesh. పరీక్షలో ఏంటంటే దేవుడు నీ హృదయాన్ని పరీక్షిస్తాడు. వారి హృదయంలో ఏముంది? సంఖ్యాకాండము ఇరవై అధ్యాయము ఐదో వచనంలో వారి హృదయంలో ఎప్పుడు ఇదే ఉందట. చూడండి, దేవుడు నిన్ను పరీక్షించేది నిన్ను పాడు చేయడానికో నిన్ను నాశనం చేయడానికో కాదు. నీకు అక్కర వస్తుందా రాసి పెట్టుకో, నిన్ను పరీక్షిస్తున్నాడు దేవుడు. God is testing you in your need, in your necessity. అక్కర వచ్చిందయ్యా నాకు ఇదంటే అక్కడ దేవుడు నిన్ను పరీక్షిస్తు నీ హృదయాన్ని పరీక్షిస్తున్నాడు. ఏమని పరీక్షిస్తున్నాడు చూడండి. అక్కడ వారి హృదయం ఏంటంట? ఈ కాని చోటుకి మమ్మల్ని తెచ్చుటకు ఐగుప్తులో నుండి మమ్మల్ని ఎలా? ఇప్పుడు వాళ్ళ హృదయంలో ఏముందండి? ఐగుప్తు ఉంది. Their heart is filled with Egypt. ఐగుప్తు, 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 ఐగుప్తు. అయ్యో, ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం మిమ్మల్ని విడిచిపెట్టి తీసుకొని వస్తే, మన్నాతో పోషిస్తే, వాగ్దాన దేశం తీసుకోబోతుంటే వీళ్ళు అంటున్నారు మాకేం లేదు. మనసంతా దేంతో నింపుకున్నారండి? ఐగుప్తుతో నింపబడింది. ఈరోజు లోకంతో నింపేసుకున్నావా? దేవుడిచ్చే సమృద్ధి కాదంటున్నావా? దేవుడిచ్చే అక్కర వద్దంటున్నావా? Let me tell you this, outside of God there is no satisfaction. క్రీస్తు వెలుపల నీకు సంతృప్తి లేదు, ఉండదు. క్రీస్తు వెలుపల సంతృప్తి ఉండదు, ఉండబోదు. అయితే విషాదం ఏంటంటే వాళ్ళు మనసంతా దేంతో నింటుందండి? ఐగుప్తు, ఐగుప్తు, ఐగుప్తు. నిర్గమకాండం పదిహేడో అధ్యాయంలో కూడా వారు అంటారు, ఐగుప్తులో మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావయ్యా? ఈరోజు తీసుకొచ్చి ఇక్కడ చంపడానికి మమ్మల్ని తీసుకొచ్చి. అంటే మనసులో కదిలిస్తే వారి నోటి నుంచి వచ్చేది ఏంటండి? ఐగుప్తే. Let me tell you, God test you with a need. God test you with a necessity to see what is in your heart.